ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం తదస్య ప్రియమపి పాదో అస్యాం నరో యత్ర దేవయవో మదంతి ఉరుక్రమస్య సహి బంధురిత్థా విష్ణోః పదే పరమే మధ్వ ఉత్సహ. ఈ యొక్క మంత్రంలో ఉన్న పదాలకు అర్థం చూద్దాం. అస్య ఆ సర్వవ్యాపకుడైనటువంటి దేవయవః భగవంతుని యందు అనురక్తుడైనటువంటి నరహ భక్తుడు మానవుడు, యత్రహ దేనియందు, మదంతి ఆనందమును అనుభవిస్తున్నాడో, తత్ ఆ, తత్ అంటే ఆ అని, ప్రియం ప్రీతికరమైన, పాతః అమృతాన్ని, అభి అశ్యాం నేను కూడా తింటాను, ఇత్తాహ ఈ ప్రకారంగా, ఉరుక్రమస్య మహాపరాక్రమశాలి విశాల విశ్వ నిర్మా నిర్మాణ రక్షకుడు, హి నిజమైన, బంధుహు బంధువే, విష్ణోహో విష్ణుదేవుని, పరమే సర్వోత్కృష్టమైనటువంటి ఆ పదములో, మధ్వహ అమృతమయమైన, ఉత్సాహ ప్రవాహం, అస్తి ఉన్నది. ఇది పదానికి అర్థము. భావార్థం: భగవంతుని యందు సదా అనురక్తుడైనటువంటి భక్తుడు దేనిని దేనిని ఆనందము అనుభవిస్తున్నాడో ప్రీతికరమైనటువంటి ఆ అమృతాన్ని నేను కూడా భుజిస్తాను. విశ్వ నిర్మాణ రక్షకుడు భగవంతునకు అతడే ప్రియమైనటువంటి బంధువగుచున్నాడు. సర్వోత్కృష్టమైనటువంటి విష్ణు పదములో అమృతమయమైనటువంటి ప్రవాహము ఉన్నది. భావార్థము. దీనికి వివరణ అందరూ కూడా కొంచెం అర్థం చేసుకోండి. భగవంతుని యందు అనురక్తులైనటువంటి వారు అనగా భక్తులు అన్నమాట. నిత్యము పొందుతూ ఉండే ఆనంద అమృతమును చూచిన ఆస్తికుడు దానిని వారు ఎలా పొందుతున్నారు? నేను కూడా ఆ ఆనంద అనుభూతిని ఎందుకు పొందలేకున్నాను? వారు ఏమి తిని దానిని పొందగలిగారు? నేను కూడా దానిని తినవచ్చును కదా అని ఒక ఆస్తికుడు ఈ విధంగా తదస్య ప్రియం పాతో అస్యాం నరో యత్ర దేవా యవో మదంతి అనగా దేనిని భుజించి భగవదు అనురక్తులు ఆనందాన్ని అనుభవిస్తున్నారో వారు తినే అన్నాన్ని నేను కూడా తిననా అని ప్రకటించినటువంటి చిత్రమైనటువంటి ఆకాంక్షతో ఈ మంత్రము ఆరంభమై ఉన్నది. ఆ అన్నప్రదాత ఎవడో ఈ మంత్రములో వివరించుతూ ఉన్నది. అంటే భగవంతుని భక్తులు అయినటువంటి వారు ఆ భగవంతుని యొక్క ఆనందాన్ని పొందుతున్నారు కదా, అది ఒక ఆస్తికుడైన వాడు అది చూచి నేను కూడా ఆ ఆనందాన్ని పొందాలి అనేటటువంటిది ఇక్కడ తెలియజేస్తున్నాడు. తర్వాత ఆ సర్వరక్షకుడైనటువంటి భగవానుడే సర్వశ్రేష్టమైనటువంటి అన్నాన్ని, అది లభించే ప్రియమైనటువంటి స్థానాన్ని సంరక్షిస్తూ అందుండి ముక్తి రూపమైనటువంటి అమృతాన్ని అనుగ్రహిస్తాడని ఈ యొక్క విష్ణోర్గోపాహ పరమం పాతిపాతః ప్రియాధామస్య దధానః అనేటటువంటి ఒక ఋగ్వేదమును మంత్రాన్ని కూడా ఇక్కడ ప్రమాణం చూపించి ఆస్తికుడు పై ప్రశ్నలకు సమాధానంగా వివరించి దీనిని జ్ఞానులు సతేజసో అభ్యర్యంత్ర అనగా ఆ అమృతం కొరకు పరమాత్మను ఆరాధిస్తున్నారు అని ఆస్తికుల యొక్క స్వభావాన్ని ఈ మంత్రము ప్రకటించింది. అంటే ఇక్కడ ఒక ఆ సర్వరక్షకుడు సర్వవ్యాపకుడైనటువంటి పరమేశ్వరు నుండి వచ్చేటటువంటి ఆనందాన్ని భక్తులు ఎట్లయితే పొందుతున్నారో అది నేను కూడా ఈ విధంగా పొందుతాను అని చెప్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే పరమ ప్రియాతి ప్రియమైనటువంటి ఆ అన్నాన్ని సంరక్షింపజేసేవాడు పరమాత్మయే. ఇక్కడ అన్నం అంటే మోక్షమని, అమృతం, అమృతానికి ఇక్కడ అన్నపదంగా చెప్పాడు. ఈ విధంగా ఎరుక కలిగి దైవాన్ని ఆరాధించినటువంటి ఆ జ్ఞానులు ఆయనకు ఆత్మబంధువులే కాగలరు. అంటే భగవంతుని గురించి తెలుసుకొని భగవంతుని ధ్యానించేటటువంటి వారు ఆయనకు బంధువులైతారు, ఆత్మబంధువులు అంటున్నాడు ఇక్కడ. కావున వారు ఆ విధంగా కావడం కూడా పరమాత్మకు చాలా సంతోషమే. భగవంతునికి ఈ విధంగా బంధువు అయినటువంటి వాడు అతనికి చాలా సంతోషం అంట భగవంతునికి. ఎందుకంటే తనను విశ్వసించి ఆరాధించే వారికి అమృత వర్షం కురిపించేందుకు ఆయన నివసించేటటువంటి విష్ణు పదంలో అమృతమయమైనటువంటి స్రోతస్సు ఉన్నది. ఈ కారణం చేతనే ఒక ఋగ్వేద మంత్రం కూడా ఇక్కడ మనం వివరణలో తెలుసుకుందాం. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతమం. అనగా జ్ఞానులు విష్ణువు పరమపదాన్ని ఆకాశమంతటా వ్యాపించినటువంటి ప్రకాశరూపకంగా దర్శిస్తారు. కావున స్తోత్ర నిపుణులు, జాగరూకులు, సావధానులు, బుద్ధిమంతులు, విద్వాంసులు అయిన వారు ఆ విష్ణువు పదమును తన హృదయములో ప్రకాశింపజేసుకుంటారు. ఇక్కడ ఆ విష్ణు పదం అంటే ఈ పరమేశ్వరుడి మొత్తము అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమేశ్వరునికి విష్ణు పదం అంటారనమాట. ఆ ఆ విష్ణు పదాన్ని బుద్ధిమంతులు, అలాగే సావధానులు, జాగరూకులు, స్తోత్ర నిపుణులు, విద్వాంసులు హృదయములో ధారణ చేస్తారంట. అంటే సర్వ ఆత్మకుడైనటువంటి విష్ణు జ్ఞానాన్ని ముందుగా పొంది ఆ యొక్క హృదయములో నింపుకుంటారని ఈ యొక్క భావార్థము. కానీ ఆ జ్ఞానుల వలె విష్ణు పదాన్ని దర్శించి హృదయములో నిలు నిలుపుకోదలిచినటువంటి వారు, ఓ ప్రభు, నీ యొక్క పరమపదాన్ని మాకు దర్శింపచేయి, మాపై మోక్ష అమృతాన్ని వర్షించు అని సదా ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ భగవంతుని యొక్క ఆనందమైనటువంటి అమృతాన్ని, ఆ వైకుంఠమైనటువంటి మోక్షాన్ని పొందాలంటే ఆ యొక్క భగవంతుడు చెప్పినటువంటి ఈ విధంగా అనుసరించినటువంటి వారికి మాత్రమే అది లభిస్తుంది. ఆ విధంగా పరమాత్మను మనం కోరాలి అనేటటువంటి ఈ యొక్క మంత్రంలో పరమాత్మని యొక్క ఆదేశం. అంటే నిజంగా వైకుంఠానికి ఎవరు పోతారు, ఆ వైకుంఠంలో ఉండేటటువంటి ఆనందం అనేటటువంటి అమృతాన్ని ఎవరు పొందుతారు అనే విషయంగా ఈ మంత్రంలో విష్ణు పదం అనేది తెలియజేస్తూ, ఆ విష్ణు అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు పరమాత్మ. ఆ పదాన్ని విద్వాంసులు, ఋషులు, స్తోత్ర నిపుణులు హృదయములో ధారణ చేస్తారు తప్ప బయట వెతకలాడరు అనే విషయాన్ని ఈ మంత్రంలో పరమేశ్వరుడు అటువంటి వారే భగవంతునికి ఆత్మబంధువులు, వారిని చూస్తే పరమాత్మ చాలా సంతోషపడతాడు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కావున అందరూ నిజమైనటువంటి ఇక్కడ వేదములో పరమాత్ముడు చెప్పినటువంటి ఆ వైకుంఠమైనటువంటి మోక్షాన్ని ఇలా పొందాలని తెలియజేస్తూ ఓం తత్సత్.